ఆయేషాతో డీమాన్ రొమాంటిక్ డాన్స్. అసలు ఆయేషాతో రీతుకి గొడవ మొదలు కావడానికి బీజం పడింది మాత్రం డీమాన్ వల్లే. ఏదో రీతుని ఉడికిద్దామనుకున్నాడో లేక ఆయేషా క్యూట్ గా ఉందని చేశాడో తెలీదు, కానీ గార్డెన్ ఏరియాలో కొత్త పిల్లతో కలిసి డాన్స్ చేశాడు డీమాన్. అది కూడా మామూలు డాన్స్ ఏం కాదు, అప్పట్లో రీతుతో రెయిన్ డాన్స్ చేసినట్లుగానే ఫీల్ అవుతూ చేశాడు. ఇక ఇది చూసి రీతుని ఏడిపిస్తూ ఇమ్ము ఆట పట్టించాడు. వామ్మో, మా పిల్లకి అన్యాయం చేసేశాడయ్యా నిద్రమబ్బోడు, కొత్త పిల్ల రాగానే మా పిల్లని ఇలా వదిలేశాడు, నీకేం పోయే కాలం వచ్చిందిరా అంటూ ఇమ్ము అయితే మామూలుగా నవ్వించలేదు. ఇక రీతు ఇదంతా చూస్తూ పైకి నవ్వుతున్నట్లు ఫేస్ పెట్టింది, కానీ ఎక్కడో కాలుతున్న స్మెల్ అయితే ఫేస్ ఎక్స్ప్రెషన్ లో కనిపించింది. అలిగావా చిట్టి చిలక పట్టుకోనివ్వట్లేదిక. ఈ డాన్స్ కథ ముగించి కిచెన్ లోకి వెళ్తూ వస్తావా రీతు అని డీమాన్ పిలిచాడు. లేదు, నేను తర్వాత వస్తా అని రీతు చెప్పింది. ఇంతలో ఏం మాకు సిగ్గుశరం లేదనుకుంటున్నావా, ఇంత చూసి కూడా నీతో వస్తుందా అంటూ ఇమ్ము ఏడిపించాడు. కాసేపటికి రీతు దగ్గరికి వెళ్ళి డీమాన్ పులిహోర కలపడం స్టార్ట్ చేశాడు. ఏంట్రా అని డీమాన్ అంటుంటే ఏంటి అంటూ ముఖం పక్కకి తిప్పుకుంది రీతు. పట్టుకోనివ్వట్లేదు ఎందుకు అని డీమాన్ అడిగాడు. నాకు ఇష్టం లేదు అని రీతు చెప్తే ఎందుకు, రీజన్ ఉంటది కదా ప్రతిదానికి అంటూ డీమాన్ అడిగాడు. నువ్వు గేమ్ ఆడాలిరా, కాన్సన్ట్రేట్ చేయాలి కదరా అని రీతు చెప్పింది. దాంతో దానికి నీ బుగ్గ పట్టుకోకూడదా అంటూ సైలెంట్ గా బుగ్గ గిల్లేశాడు డీమాన్. నాతో ఉండకు అని రీతు చెప్పింది. రే, ఎవరో ఏదో అన్నందుకు నువ్వు నన్ను చావగొడతావేంట్రా, ఓవర్ యాక్షన్ చేయకు, నార్మల్ గా ఉండు అని డీమాన్ అన్నాడు. నేనేం అనట్లేదురా, కాన్సన్ట్రేట్ ఆన్ your game అని రీతు చెప్పింది.